ఓకే ఓకే चाचू గ్రాస్ వెయిట్ బోలో చెప్పండి.
పెడుతున్నారు ఇంకా.
वही कर रहा हूँ,
ఒకవైపు పైకి ఉంది, ఒకవైపు కిందకి ఉంది.
वैसे कर रहा हूँ।
వస్తున్నాను, నాకు తెలీదుగా. ఓకే, హాయ్ అండి.
Yeah yeah own manufacturing. These are
తీసి కొద్దిగా వెనక్కి పెట్టు.
All the weightage customers complete చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో అరేవా కలెక్షన్ అన్నది మనకి ఇక్కడ జ్యువెలరీ ఏర్పాటు చేయటం జరిగింది. బ్రైడల్ కలెక్షన్ నుంచి మనకి ట్వంటీ గ్రామ్స్లో కూడా ఎన్నో రకాల వెరైటీస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే నో మేకింగ్ ఛార్జెస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే మనకి తరుగు కూడా చాలా తక్కువగా వేయటం జరుగుతుంది. ఒకసారి విజయవాడ నగర ప్రజలు వచ్చి వీక్షించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. ఒకసారి వచ్చి చూస్తే మీకు బయటకి ఇక్కడికి వేరియేషన్ అన్నది మీకు చాలా చక్కగా ఉంది. ఎందుకంటే వీళ్ళు హోల్సేల్గా వీళ్ళు కార్ఖానీలో తయారు చేసి హోల్సేల్గా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు గోల్డ్ వాల్యూ చాలా ఎక్కువగా ఉంది, మనందరికీ తెలుసు. కానీ మేకింగ్ ఛార్జెస్ అని, అయ్యని ఇయని ట్యాక్సెస్ అని చాలా ఎక్కువగా మనకి గోల్డ్ కన్నా పర్చేస్ చేసేదానికన్నా ఈ ట్యాక్సెస్ ఎక్కువ పడుతున్నాయి. ఇవి అయితే ఇక్కడ రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి వచ్చి నగర ప్రజలు ఎవరికైతే మనకి గోల్డ్ పర్చేస్ చేసే అవసరం ఉందో ప్రతి ఒక్కరు వచ్చి ఒకసారి వీక్షించి, ఇక్కడ కలెక్షన్ కూడా యూనిక్గా ఉంది కాబట్టి మీ అందరూ వచ్చి చూడాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ.
సుకే.
సుఖేర్ గారు ఆ హైదరాబాద్ నుంచి, వాళ్ళకి షో ఓన్ షోరూమ్ హైదరాబాద్ లో ఉంది. మనకి దగ్గరలోనే, ఏ ఇబ్బంది లేదు. ఎలాంటి మనకి ఆ, మనం తీసుకున్న ఐటెం కి ఇబ్బంది ఉన్నా గానీ మనం హైదరాబాద్ సికింద్రాబాద్ లో వీళ్ళది షోరూమ్ ఉంది కాబట్టి మనం అవే వెళ్ళొచ్చు. ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇదే బిజినెస్ లో ఉన్నారు. మనకి అన్ని రకాలుగా కంఫర్ట్ గా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఆ, నా పేరు సుకేను. నేను హైదరాబాద్ నుంచి. ఇది మా కంపెనీ బ్రాండ్ ఒరేవా కలెక్షన్. నేను యాక్చువల్లీ ఒక one fifty year old parent company మాకు సికింద్రాబాద్ బేస్డ్ సుజీ జ్యువెలర్స్. దాంట్లో మా బ్రాండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐశ్వా అని సొంత మేము ఇన్ హౌస్ కుందన్ జ్యువెలరీ, నక్షి జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ, పోల్కి జ్యువెలరీ అంతా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. అండ్ డైరెక్ట్ కస్టమర్కి వాళ్ళ కస్టమైజేషన్ ప్రకారం ఇస్తున్నాం. సో మా ఈ ఒరెవా కలెక్షన్ బ్రాండ్ ఫస్ట్ మేము ఆస్ట్రేలియా మెల్బర్న్లో లాంచ్ చేశాము మా పెద్దన్న శ్రీకాంత్తో పాటు. అండ్ అక్కడ లాంచ్ అయిన తర్వాత, after successful launch on thirtieth of November, అక్కడ విజయవాడ is something మాకు చాలా చాలా close. So we have done our first exhibition launch over here. ఇక్కడ మీరు డైమండ్ కలెక్షన్, కుందన్ కలెక్షన్, నక్షి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. మా అప్రోచ్ ఏంటంటే మా కస్టమర్స్కి డైరెక్ట్ హోల్సేల్ రేట్కి ఇవ్వాలి. సో ఆఫర్ కూడా మేము ఇస్తున్నాం ఇప్పుడు. కుందన్ జ్యువెలరీ, గోల్డ్, నక్షి జ్యువెలరీ మీద no making charges. Diamond is also at a wholesale value and everything is certified. So మీరు కంపల్సరీ మా బ్రాండ్, మా ఎగ్జిబిషన్కి రండి, మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you so much. Australia తర్వాత ఇది వెరీ ఫస్ట్ టైం మేము విజయవాడలో ఫస్ట్ టైం మా ఎగ్జిబిషన్ పెట్టామండి. We are come up with చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్తో పాటు వచ్చాము టు సర్వ్ మా విజయవాడ క్లయింట్స్కి at best rate, best value. Thank you.